హాయ్, హలో, నమస్తే. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ముందుగా నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో మీకు అప్డేట్ రావడానికి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయో అనేది సజెషన్స్ అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో ఇవ్వండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా నేను రెక్టిఫై చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఏంటంటే వీడియోలోకి వెళ్తే చూసారా బెండకాయలు ఎంత చక్కగా వస్తున్నాయో. ఈ మెయిన్ మీకు చూపిద్దాం అనుకుంటుంది ఏంటంటే బెండకాయలు కాదు మెయిన్ పాయింట్. ఇక్కడ చూసారా, ఇక్కడ స్టెమ్ బెండకాయ ప్రూనింగ్ చేశాను అనమాట. ఇక్కడ ఇక్కడ స్టెమ్ కట్ చేస్తే ఏమైందంటే బెండకాయ మొక్క అనేది ఇట్లా రెండుగా వచ్చిందనమాట. సో ఇలా రెండుగా వచ్చేసి మనకి చూసారా, ఇక్కడ ఒక బెండకాయ తెంపాను, ఇక్కడ ఒక బెండకాయ తెంపాను, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అలాగే ఏంటంటే అంచెల వారీగా మనకి ఫ్రూటింగ్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూసారా, ఒక్కసారిగా చూసారా ఒక్క మొక్కకే మనకి ఫైవ్ బెండకాయలు అయితే వచ్చేసాయి అనమాట. సో ఇలాగనమాట మనము ఉన్న కొంచెం ప్లేస్లో నుంచి మనము ఎక్కువ ఈల్డింగ్ అనేది తీసుకోవడానికి ప్రయత్నించాలన్నమాట. సో ఇక్కడ చూస్తే చూసారా ఎంత చిన్న ముక్కలో అయినప్పటికీ కూడా మనకి మంచిగా పూత కాత పైన ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా, ఇక్కడైతే ఫ్రూటింగ్ స్టార్ట్ అవ్వాలి, కాకపోతే ఏంటంటే మనకి ఉడతలు వస్తున్నాయి. ఇలాగ చూసారా, అది పిందె స్టార్ట్ అవ్వకముందే ఉడతలు అయితే వచ్చేసి తినేసి వెళ్ళిపోతున్నాయి అనమాట. సో అది నాకు మెయిన్ ప్రాబ్లంగా ఉంది, ఉడతలు ఎక్కువ ఇబ్బంది పెట్టేస్తున్నాయి నాకు. సో ఆ ఉడతలను అయితే మనము రావడా రాకుండా ఏం చేయాలో నాకైతే అర్థం అవ్వట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే నాకు సజెషన్స్ ఇవ్వండి. సో ఇక్కడ చూస్తారా బెండకాయ మొక్కలు అనేవి ఎంత చక్కగా ఉన్నాయో. అండ్ ఇక్కడ చూస్తే నేను మొన్న ప్రూనింగ్ చేశాను ఈ మొక్క, కొత్తగా పెట్టిన మొక్క. ఇక్కడ నుంచి చూస్తారా one two three four four అయితే స్టార్ట్ అయ్యాయి, కానీ ఇవి ఇంకా ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవ్వలేదన్నమాట. సో ఇక్కడ ఈ దీంట్లో చూస్తే మనకి ఫ్రూటింగ్ మొన్ననే కట్ చేశాను, ఇందులో ఫ్రూట్ అయితే లేదు కానీ సో బ్రాంచెస్ అయితే సపోర్ట్ చేస్తున్నాయి. వన్ టూ, సో ప్రతి మొక్క కూడాను మనకి టూ బ్రాంచెస్ తోటి ఉందన్నమాట. ఇక్కడ చూసారా ఈ మొక్క మొత్తం బ్రాంచెస్ ఎన్ని ఉన్నాయో దీనికైతే.
సో ఇలాగా మనకేంటంటే ఆకులు ఎక్కువ ఉన్నప్పుడు ఆ ఆకులను అనేవి మనము తెంపేసుకోవాలి. సో ఇది ఒక రకం ప్రూనింగ్ అనమాట మొక్కలకి. ఈ మొక్కను చూసారా, ఈ మొక్కలు అయితే ఫుల్ పూత పైన ఉందన్నమాట. సో దీనికి బలం అనేది సరిపోవాలనేసి నేను ఏంటంటే ఆకులన్నీ తీసేసాను. సో ఇలాగా ఎక్కువ ఫ్రూటింగ్ పైకి ఎనర్జీ వెళ్ళాలంటే ఎక్సెస్గా ఉన్న ఆకులన్నీ కూడా మనం తీసేసుకోవాలి. అప్పుడే ఆ బలం అనేది ఫ్రూటింగ్ అనేది సరిపోయి ఫ్రూట్ అనేది మనకు పెద్దగా వస్తుంది అన్నమాట. చూసారా ప్రతి కొమ్మకు కూడా ఫ్రూటింగ్ చూసారా ఎంత ఉందో. దీనికి ఒక ఫోర్ ఉన్నాయి, దీనికి దీనికి అలాగే ఇక్కడ చూసారా, ఇక్కడైతే ఫ్రూట్ స్టార్ట్ అయింది కానీ ఉడత వచ్చి తినేసింది. సో ఇలా ఉంది అన్నమాట పరిస్థితి. ఉడత వచ్చి తినేసేటివి సగం వెళ్ళిపోతున్నాయండి. ఈ ఉడతలు తినంగా మిగిలినవి మనం తీసుకుంటున్నాం. ఉడతలు రాకుండా ఏం చేయాలో నాకు నిజంగా తెలియట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే ప్లీజ్ సపోర్ట్ చేయండి, చెప్పండి నాకు, నేను అదే ఫాలో అవుతాను. సో చూసారా ఎన్ని మంచిగా ఉన్నాయో బెండకాయ మొక్కలు అయితే. సో ఇంకా అటువైపు ఉన్నాయి బెండకాయ మొక్కలు. సేమ్ ఇలాగే అన్నమాట అన్నీ ఇలాగ ఎన్ని బ్రాంచెస్ చూసారా, ఎన్ని బ్రాంచెస్ మనం సపోర్ట్ చేసుకుంటే మంచి ఈల్డింగ్ అనేది మనం తీసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈరోజుటి వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's Diary YouTube channel. Thank you for watching.